హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో sarees collection అయితే షేర్ చేస్తానండి. జస్ట్ నార్మల్గా మీతో కలెక్షన్ ఎలా ఉన్నాయి, ఏంటి, మీకు యూజ్ అవుతాయి కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ ఇవేమన్నా మీకు నచ్చితే నాకు చెప్పండి. నెక్స్ట్ వీడియోస్లో వీటికి సంబంధించిన ప్రైజెస్, కాంటాక్ట్ నెంబర్స్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. రీసెంట్గా నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు చూశాను అనమాట. సరే మీకు కూడా నచ్చుతుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎంత బాగున్నాయో చూడండి శారీస్ అయితే. సో కలర్ వచ్చేసరికి మనకి పింకిష్ షేడ్లో ఉంది, పైన కింద అంతా బార్డర్ వచ్చిందనమాట. శారీ మొత్తం మనకి ఇలా చిన్న చిన్న బూటాస్ అయితే వచ్చాయి. అండ్ ఇవన్నీ కూడా pure pattu sarees కాదండి, సో అందుకే మనకి తక్కువ కాస్ట్కి వస్తుందన్నమాట. అదే pure pattu sarees అయితే మీకు కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. సో బడ్జెట్లో కావాలి అనుకుంటే ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు అండి. ఇవి మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ బిలోలోనే వచ్చేస్తాయి. బట్ సేమ్ మనకి పట్టు శారీస్ లుక్కే వస్తుందన్నమాట. సో శారీ వచ్చేసరికి కాంట్రాస్ట్ కాంబినేషనే అండి. పళ్ళులో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ని హైలైట్ చేస్తూ బ్లౌజ్ వచ్చింది. సో బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ వీటిల్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. అంటే సేమ్ కలర్ ఉండదు, బొటిక్ పీసెస్ ఇవన్నీ కూడా. డిఫరెంట్ ఫ్యాబ్రిక్ సేమ్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ జరీస్ వచ్చి ఇలాగా మారుతూ వస్తాయి. అండ్ చూస్తున్నారు కదా, బ్లూ ఉంది, blue with pink combination, pink with green combination, yellow with blue combination, yellow with pink combination, ఇలా అన్ని కలర్స్లో ఉన్నాయండి. ప్రెసెంట్ మనకి వరమహాలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి అన్ని షాప్స్లో కూడా ఈ శారీసే బాగా హైలైట్ అయి ఉన్నాయన్నమాట. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంటుంది ఎలా ఉన్నాయో. డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది బ్రౌన్ విత్ బ్లూ, అలాగే ఇది creamy shade with purple, orange with green, ఇలాగ డిఫరెంట్ కలర్స్. అండ్ ప్రతిదానికి చూసుకున్నట్లయితే మనకి బార్డర్ దేనికి కూడా సేమ్ ఉండదండి. ఒకదానికి పికాక్ వచ్చి ఉంటుంది, ఒకదానికి ఫ్లవర్ బార్డర్ వచ్చింది, ఒకదానికి మ్యాంగో బార్డర్ వచ్చింది, ఒకదానికి మ్యాంగో విత్ ఫ్లవర్ బార్డర్, ఇలా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అయితే చేంజ్ అయిపోయాయి. అండ్ ఈ శారీస్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగుంటాయి. లైక్ చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు కూడా ఎవరు వేర్ చేసినా కూడా మంచి లుక్ అయితే వస్తుందండి. అండ్ ఫెస్టివల్స్ కనే కాదు, ఏదైనా పార్టీస్కి వాటికి వేసుకోవడానికి కూడా చాలా బెస్ట్ అనే చెప్పాలి. అండ్ ఈచ్ శారీ కూడా యునీక్ ఫినిష్, యునీక్ టచ్తో చాలా బాగుంది కదా. And yellow with blue colour కూడా చాలా చాలా బాగుంది.